హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి అని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజు అందరూ కూడా ఎవరైతే శ్రావణ మంగళ గౌరీ వ్రతం నోముకుంటున్నారో వాళ్ళందరూ మా కూడా అందరికీ అందరి గురించి సర్వే జన సుఖినో భవంతు అని ప్రార్థన చేయండి. మాకు కూడా కొన్ని బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే ఆగస్టు ఫిఫ్టీన్త్ వస్తుంది కదా. ఆగస్టు ఫిఫ్టీన్త్కి చాలామంది, ఒకప్పుడైతే మేము చదువుకున్న రోజులలో ఎవరో ఒకరు స్కూల్ మొత్తంలో ఒక పది మంది, అంటే వెయ్యి మంది పదిహేను మంది ఉన్నటువంటి స్ట్రెంత్ ఉన్నటువంటి స్కూళ్ళల్లో మేము చదువుకున్నప్పుడు థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండేదండి స్ట్రెంత్ మాత్రం. కానీ అంతమందిలో మొత్తం ఒక వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు అనమాట. ఎవరైతే స్పీచ్ ఇస్తారో, ఎవరైతే డ్యాన్స్ పార్టిసిపేషన్ చేస్తారో, ఎవరైతే అంటే అందరికీ లోపల మంచి మంచి టాలెంట్ ఉంటుందండి. కానీ వాటిని బయట పెట్టుకోవడానికి ధైర్యం ఉండదన్నమాట. వేళ్ళ మీద లెక్క పెట్టేవాళ్ళు. ఒక పదిహేను మంది అంటే వందల వెయ్యి మంది ఉన్నప్పుడు వేళ్ళ మీద లెక్క పెట్టుకునేటువంటి స్టూడెంట్స్ బయటకు వస్తున్నారంటే రిమైనింగ్ అందరిలో టాలెంట్ లేదనా? ఉంది. కాకపోతే వాళ్ళు బయటికి రావడానికి వాళ్ళకి మొహమాటం అన్నమాట. అట్లాంటి మొహమాటం అనేటువంటిది ఈ రోజులలో చాలామంది విడనాడారు. ఎస్, పిల్లలైతే ఎంతమంది ఎగ్జామ్స్ రన్ అవుతున్నాయండి, ఎఫ్ఏ వన్ ఎగ్జామ్స్. చెయ్యి బాగా లాగేస్తుంది ఇలా మొబైల్ పట్టుకుంటే. ఇంత కష్టపడి మీకు స్కూల్కి ఇదిగో యూనిఫామ్లో ఉన్నానండి, ఆల్రెడీ స్కూల్కి రెడీ అయ్యాను. ఇంత కష్టపడి నేను మీకు వీడియో ఎడిట్ చేసి మీ నేను మీకు అప్లోడ్ చేస్తున్నాను అంటే ఏదో సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండడం వల్లనే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో మీద రెస్పాండ్ అవ్వండి. ఒక చిన్న కామెంట్ చేస్తే తప్పే ఉంది. ఇతరులకు సపోర్ట్ చేస్తే దేవుడు మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చాలామంది కిడ్స్ అయితే మిస్ మాకు స్పీచ్ ఇవ్వండి, మాకు ఒక స్క్రిప్ట్ స్క్రిప్ట్ ప్లాన్ చేయండి, ఇంకొకటి మేము ఆర్మీ సాంగ్ డ్యాన్స్ వేయాలనుకుంటున్నాం. ఎస్, బిడ్డలందరూ కూడా అట్లా ముందుకొచ్చి వాళ్ళే మనల్ని రిక్వెస్ట్ చేయడము నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎస్ అండి, అంటే అందరూ కూడా ఈ రోజులలో సోషల్ మీడియా ప్రభావం ఎక్కువ ఉంది అంటున్నారు. ఎస్, ఎక్కువనే ఉండొచ్చు. డేర్ అనేటువంటిది చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఎస్, బుద్ధిగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, మనసు కల్మషం లేకుండా ఉండాలి, అన్ని రంగాలలో ముందుకు పోవాలి అని వెయిట్ చేసేటువంటి పేరెంట్స్కైనా టీచర్స్కైనా నేను చెప్పేటువంటి ఇది ఒక శుభ సమయం అనే చెప్పుకోవచ్చు. ఎస్, ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి అంటే అంటే వెళ్తూ వెళ్తూ ఉంటే రెండు దారులు కనిపిస్తూ ఉంటాయి. ఒక దారి ఎంచుకున్నాం, ఆ దారిలో వెళ్తూ ఉన్నాం. ఆ దారిలో వెళ్తూ ఉంటే రెండు దారులు, రెండే కాదు, ఆ రెండు దారులలో ఇరవై దారులు అట్లా కల్పి కనిపిస్తూ ఉంటాయి. కానీ what is right అనేటువంటిది ఎంచుకున్నటువంటి వాళ్ళకి ఇంకా నాన్ స్టాప్, ఇక బ్యాక్ ఫార్ ఫార్వర్డ్ అవ్వరు వాళ్ళు. ఇంక అంతే, ముందుకు సాగిపోవడమే వాళ్ళ లైఫ్. ఎస్, పిల్లలందరూ అట్లా ఇంట్రెస్ట్ చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది షేర్ చేశారు నాకు పిల్లలైతే, నీ మొహం నీకేం మాట్లాడతావు ఏ అని మాట్లాడతావు, నువ్వు మాట్లాడితే నాకే వినిపించదు, నువ్వు మాట్లాడేది నేను చెప్పేదే కరెక్ట్గా వినవు, షాప్కి వెళ్ళి ఒక టూ త్రీ ఐటమ్స్ తీసుకురమ్మంటే అందులో ఒకటి మర్చిపోయి వస్తావు, డబ్బులు ఇస్తే అసలు మళ్ళీ రిటర్న్ మీకు ఆ సేటుజీ ఎంత వెళ్తుంది అంటే నేను ఎన్ని ఐటమ్స్ కొనుక్కున్నా ఎన్ని ఇంకా రిమైనింగ్ ఉన్నాయి, నాకు ఏమన్నా మనీ వస్తుందా, తీసుకోకుండానే వచ్చేస్తావు, ఫోన్ ఇస్తే జీపే చేసి తీసుకురమ్మా ఈ ఐటమ్స్ అని చెప్తే కనీసం అక్కడికి వెళ్ళాక జీపే ఫోన్పే చేయడానికి రాదు నీకు అని చెప్పేసి మమ్మల్ని అంటారు. కాబట్టి నాకు భయం వేస్తుంది మిస్, కాకపోతే నేను కూడా మీలాగా మాట్లాడాలి, మా ఫ్రెండ్స్ లాగా స్పీచ్ ఇవ్వాలి, డ్యాన్స్లో పార్టిసిపేట్ చేయాలి అని ఉంది అని షేర్ చేశారు. ఎస్, ఎప్పుడు కూడా అండి మొదటి స్టెప్ అనేటువంటిది ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ అవ్వదు. కాకపోతే మీరు ఎంకరేజ్ అనేటువంటిది ఉండాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కుటుంబం నుంచే, ఇప్పుడు ఇంట్లో నుంచే సపోర్ట్ అనేటువంటిది దొరకాలన్నమాట. ఎస్, ఇంట్లో ఎవరైతే పిల్లల్ని అట్లా డిస్కరేజ్ చేస్తారో వాళ్ళు వాళ్ళకి ఇంకా ముందుకు వెళ్ళడానికి రాదనమాట. ఎస్, ఏదో ఒకటి ఇప్పుడు చూడండి, ఫస్ట్ వేసేది రైట్ స్టెప్ అండి కాదు, తప్పటడుగు మాత్రమే. మనము చిన్నప్పుడు తప్పటడుగులు వేసి ఎన్నోసార్లు కింద పడి మీద పడి పరిగెత్తి అప్పుడు కదా మనం నడక నేర్చుకుంటాం. ఇది కూడా అంతే అండి, టీచర్స్ కూడా అంతే, నీ మొహం నీకేమవుతుందిలే అని అనకుండా తప్పు చెప్పినా పర్వాలేదు అని చెప్పేసి, వాడు తప్పు మాట్లాడినా పర్వాలేదు, తర్వాత వాడు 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 అట్లా ముందుకు వెళ్తానే ఉంటాడు అని ఎంకరేజ్ చేయండి. ఓకేనా? స్కూల్కి టైం అవుతుందండి. ఓకే, తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ రెస్పాండ్ అవుతారని సుజాతకి చాలా హోప్స్ ఉన్నాయి. Thanks for watching అండి. ఎవరైతే ఛానల్ సపోర్టర్స్ ఉన్నారో చాలా చాలా thanks. కొత్త వాళ్ళైతే ప్లీజ్ ఖచ్చితంగా మీ సబ్స్క్రిప్షన్ ఇవ్వండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో రేపు ఉదయం పది గంటలకైనా లేకపోతే ఈరోజు ఈవినింగ్ అయినా కలుస్తాను. Okay, thanks for watching. Bye bye.